ఉచిత ఇసుక విధానంపై కొనుగోలుదారుల్లో హర్షం వ్యక్తమవుతోంది. స్టాక్ పాయింట్ల వద్ద సందడి వాతావరణం నెలకొంది. చాలా జిల్లాలో ఉచిత ఇసుక సరఫరాను ప్రజాప్రతినిధులు ప్రారంభించారు. భవన నిర్మాణ కార్మికులు ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెబుతున్నారు. ఉచిత ఇసుక పంపిణీని అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం జుంజురాంపల్లిలో ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు ప్రారంభించారు. వేదవతి హగరి డంపింగ్ కేంద్రంలో ఇసుక సరఫరా చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సీఎం చంద్రబాబు మాట నిలబెట్టుకున్నారని కాల్వ కొనియాడారు. ఇక నుంచి ఇసుక కష్టాలు తీరుతాయని ప్రజలు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఇసుక ఉచితంగా పొందే వెసులుబాటు ప్రజలకు ప్రభుత్వం కల్పిస్తా ఉంది. గతంలో ఇదే జుంజురాంపల్లి వైసీపీ నాయకుల ఇసుక దోపిడీకి కేంద్రంగా, నిలయంగా ఉండేది. అత్యంత పారదర్శకంగా కేవలం లోడింగ్ ఛార్జీలను మాత్రమే వసూలు చేస్తూ, అంటే టన్నుకు నూట తొంభై ఐదు రూపాయలు, అది కూడా డిజిటల్ పేమెంట్. ఇది క్యూఆర్ కోడ్ డిజిటల్ పేమెంట్ రూపంలోనే డబ్బులన్నీ కూడా ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని.
ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానం ప్రారంభమైంది. ఒంగోలు మార్కెట్ యార్డులో డంపు వద్ద ఇసుక పంపిణీని ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. జేసీబీ ఎక్కి ఇసుక లోడింగ్ చేశారు. జిల్లాలో ఉన్న మూడు డంపుల వద్ద దాదాపు నలభై మూడు వేల మెట్రిక్ టన్నుల ఇసుక నిల్వలు ఉన్నట్లు తెలిపారు. నూతన పాలసీతో నిర్మాణ రంగానికి ఊపు వస్తుందని నేతలు తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మనకి ఇదివరకు పాలసీ ఉందో ఉచితంగా అందరికీ ఇసుక ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి ఈరోజు మన ఒంగోలులో రీచ్ లేకపోయినా కూడా మనకి రెండు ప్లేసెస్ ఈరోజు పెట్టారు, స్టాక్ పాయింట్స్ పెట్టారు. ఒకటి ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఒకటి పెట్టారు. అదేవిధంగా ఇంకోటి వచ్చేసి మినీ స్టేడియంలో రెండు పాయింట్లు. ఈ రెండు కూడా ఒంగోలులో ఎవరికైనా ఇసుక కావాలంటే ఇక్కడ తీసుకెళ్లే విధంగా ఈ రెండు పాయింట్లు కూడా అలాట్ చేయడం కూడా జరిగింది.
ఇసుక అంటేనే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని కష్టాలు పడ్డారనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా అన్ని ప్రాంతాల్లో తగ్గిపోయింది. ఐదు వేలు ఆరు వేల రూపాయలు పెట్టి ఒక ట్రక్కు కొనేది అప్పుడు అదేంటే కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరిగిపోతుంది అనే ఉద్దేశంతో కొన్ని కట్టడాలు కూడా అయిపోయడం కూడా జరిగింది. ఈ రోజు మనకు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలకి కూడా ఒక ట్రక్కు రావటం అనేది ఎంతో సంతోషకరమైంది. ఇది.
ఉచిత ఇసుక విధానంతో నిర్మాణ రంగం మళ్లీ పూర్వ వైభవం సంతరించుకుంటుందని మేస్త్రీలు, కూలీలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇన్నాళ్లు ఇసుక దొరక్క ఉపాధి కోల్పోయామని, కూటమి ప్రభుత్వ రాకతో ఇక మంచి రోజులొచ్చాయని చెబుతున్నారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఉచిత ఇసుక విధానం వల్ల రెండు వందల నలభై ఏడు ప్రతి ఒక్క దానికి ఉపయోగం. ఇసుక నిత్యావసర వస్తువులాగానే ఇసుక కూడా. ఇప్పుడు ఈ విధానం వల్ల ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ పాలసీ బాగుంది. ఇంకా ఏదైనా దీంట్లో ఏదైనా తగ్గించే విధానం ఉంటే అడుగుతున్నారు. ప్రభుత్వ ఆదాయం లేకపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలను ఉద్దేశించి ఈ పాలసీ తీసుకొచ్చాడు. ఇది చాలా బాగుందని ప్రతి ఒక్కరూ నిర్మాణ రంగంలో ప్రతి ఒక్కరూ ఇంకా అవకాశాలు పెరిగి నిర్మాణ రంగం ఉపాధి కూలీలు అన్నీ పెరుగుతాయి. రాడ్ బిల్డింగ్ కానీ సెంటరింగ్ కానీ ప్రతి ఒక్కరు బేల్దారులు కానీ బాగా ఉపాధి దొరికిద్ది వీళ్ళందరికీ. ఈ విధానం బాగుంది, చాలా చాలా బాగుంది.
వైసీపీ నాయకులే ఈ ఖనిజాన్ని అంతా దోసుకున్నారు. అందువల్ల మాకు బాడుగు లేక, డ్రైవర్లు పోషించలేక ఈ బళ్ళు తీసేసాం. ఇప్పుడు ఈ విధానం అనేది చంద్రబాబు నాయుడు గారు పెట్టింది మంచి విధానం అండి. అందరికీ మనకు రెండు వేల లోపల ఇసుక ట్రక్ ఉంది. లోగడైతే ట్రక్ ఆరు వేల రూపాయలు ఇసుక పెట్టి కొనుక్కోవాలి. సామాన్యుడు బతికే పరిస్థితి లేదు. ఈ దీని మీద ఇసుక ఉచితంగా ఇచ్చినందువల్ల దీని మీద పది రంగాల వాళ్ళు పడి బతుకుతున్నారు. ఈ పది రంగాల వాళ్ళు ఇంతకుముందు కోలుకోలేని దెబ్బ తగిలింది. బేల్దారులకైతే ఏమి, సెంటరింగ్ వాళ్ళు అయితే ఏమి, రాడ్ బెండింగ్ అయితే ఏమి, పెయింట్ వాళ్ళు అయితే అన్ని విధాల ఇసుక మీద ఆధారపడి ఉందండి. ఇప్పుడు అందరూ సంతోషంగా ఉన్నామండి.
కస్టమర్ ఇసుక కొనాలంటే ఐదు నుంచి ఆరున్నర వెయ్యి దాకా కష్ట ఖర్చు అవుతుందండి. ఈరోజు గౌరవైన ముఖ్యమంత్రి వర్గీయులు చంద్రబాబు నాయుడు ఇచ్చిన పాలసీ మాకు నమ్మకంగా బాగా అదృష్టం అండి. మాకు ప్రజలు అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఈరోజు ఈరోజు ఒక టాటర్ ఇసుక వచ్చేసి టౌన్లోకి వెళ్ళాలంటే రెండు రెండున్నర వేలు లోపు వచ్చేస్తుందండి. గతంలో ఐదు నుంచి ఆరు వేలు దాకా పడుతుందండి.
ఉచిత ఇసుక విధానంపై హర్షం వ్యక్తం చేస్తూ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం రాజరాజేశ్వరిపేటలో తాపీ భవన నిర్మాణ కార్మికులు వేడుకలు జరుపుకున్నారు. తెలుగుదేశం నాయకులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. భవన నిర్మాణాలు పెరిగి ఉపాధి లభిస్తుందని సంతోషం వ్యక్తం చేశారు.